హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో మనకైతే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన రైతులైతే పంటలు అయితే వేస్తున్నాం కానీ ఆర్థికంగా వచ్చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఎలాంటి సాయం అందట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి, అసలు ఎందుకు ఇంత లేట్ అవుతుంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే జూన్ నెల నుంచి ఇప్పుడు సెప్టెంబర్ అయి వచ్చినా సరే మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పూర్తి స్థాయిలో రైతులకైతే డబ్బులు అయితే రాలేదు. మరి పాత బకాయిలు ఇస్తారా ఇవ్వరని ఇప్పటికే చాలామంది రైతన్నలకైతే డౌట్ అయితే ఉంది. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతన్నలు మీకు రైతు భరోసా కనుక రాకపోతే ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం 10 మంది రైతులకైతే షేర్ అయితే చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అధికారంలో వచ్చేసి వాళ్ళైతే రైతు భరోసా పథకాన్ని ఈ సంవత్సరం మాత్రం ప్రారంభించడం అయితే జరిగిందండి. సో అంతకుముందు కూడా మనకైతే డబ్బులు ఇచ్చారు, అది కూడా 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు కదా. సో ఈ రెండు పంటల కంటే అంతకుముందు పంటకి సో 5,000 రూపాయలు అంటే గతంలో చేసిన రైతు బంధు పథకం ఏదైతే ఉందో దాని కింద మాత్రమే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత రైతు భరోసా ఇప్పుడు ఈ సంవత్సరం ప్రారంభించారు కదా. సో గతంలో చూసుకుంటే మనకైతే హామీ ఎలా ఇచ్చారంటే మొదటి పంటగా 7,500 రూపాయలు, రెండో పంటగా 7,500, మొత్తంగా 15,000 రూపాయలు అనేది ప్రతి రైతు ఖాతాలో ఎకరం సాగు చేసే రైతులకైతే అందచేయడం అయితే జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అయితే చెప్పడం అయితే జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా వస్తున్నాయంటే మొదటి పంటగా 6,000 రూపాయలు, రెండో పంటగా 6,000 రూపాయలు, అంటే 12,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరానికి అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకారం చేయడం అయితే జరిగిందండి. సో దీనిపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. సో 12,000 రూపాయలు అనుకున్నా సరే ప్రతి రైతుకు వచ్చిందంటే వానాకాలం సీజన్ మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. అరెకరం కలిగిన రైతులకైతే జూన్ 5వ తారీఖున రైతుల ఖాతాలో డబ్బులు పడడం అయితే జరిగింది. సో మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు ఇప్పుడు దాకా అంటే మన తెలంగాణలో 10 ఎకరాలు కలిగిన వారికి అయితే ఇచ్చారండి. వాస్తవంగా చెప్పాలంటే 10 ఎకరాలు కలిగిన వారికి ఇచ్చారు, కానీ అందరికి ఇవ్వలేదు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే అందరికైతే రాలేదండి. ఒక 100 మంది ఉన్నారనుకో, దాంట్లో ఒక 70 నుంచి 80 మందికి ఇచ్చారు, మిగతా వాళ్ళకైతే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. సో ఇతర ఇతర కారణాలు చెప్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని పథకం ఇప్పుడు హోల్డ్ పెట్టడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో దాంతోపాటు వానాకాలం సీజన్ అయితే ఇలా అయితే మళ్ళీ యాసంగి సీజన్లో కేవలం 1 నుంచి 4 ఎకరాలు, అక్కడక్కడ 5 ఎకరాలు కలిగిన రైతులకైతే ఇచ్చారు. మరి మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అంటే అప్పుడు కూడా మనకైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపడం అయితే జరిగిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో రెండు పంటలకు సంబంధించిన పాత బకాయిలు అనేది మనకైతే ఈ నెల 12వ తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో విడుదల చేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మొదటి పంటగా 6,000 రూపాయలు, రెండో పంటగా 6,000 రూపాయలు, 12,000 రూపాయలు ఎవరికైతే రాలేదో ఈ సంవత్సరంలో మీ ఖాతాలో ఈ నెల 12వ తారీఖున వచ్చేసి పడుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే ఇలాగే మొన్నటి కూడా ఒక డేట్ అయితే చెప్పడం జరిగింది. ఆ డేట్లో వచ్చేసి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో మరి ఇలా ఈ డేట్ అయితే చెప్తున్నారు కాబట్టి 12వ తారీఖు అయితే వేచి ఉంటే మీకు రావాల్సిన డబ్బులు వస్తాయని అనుకుంటున్నాను నేనైతే. సో వచ్చిన తర్వాత మాత్రం మీకు తప్పకుండా వీడియో రూపంలో షేర్ అయితే చేసుకుంటాను కాబట్టి సో ఈ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీ దగ్గరలో యూరియా బస్తా దొరుకుతుందా లేదని ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.